మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినట్టు అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా న్యూస్ ఉన్నాయండి కాబట్టి తప్పకుండా ఒక్కసారి వీలైతే లైక్ చేయండి. క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తున్నారు. మెయిన్గా చూసినట్లయితే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. జేఎల్కి సంబంధించినటువంటి ఫలితాలు కోరుతూ ఆందోళన చేపట్టడం అనేటువంటి జరిగింది. కోదండరామ్ సార్ని కొంతమంది మనకు తెలిసినటువంటి వాళ్ళు కలవడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ప్రతిరోజు జేఎల్కి సంబంధించింది 1:1 అనేటువంటిది విడుదల చేయాలని ప్రతిరోజు మనం వీడియో చేస్తున్నాము. అదే రకంగా కొంతమందిని మనకు తెలిసినటువంటి వాళ్ళను తప్పకుండా కోదండరామ్ సార్ని కావచ్చు, మురళి సార్ని కావచ్చు, వాళ్ళందరినీ కలవాలనేటువంటిది చాలామందికి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అనేటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే DSCలో కావచ్చు, గురుకులలో కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ అయినా సరే జేఎల్ అనేటువంటిది హైయెస్ట్ పొజిషన్ కలిగినటువంటి ఉద్యోగం కాబట్టి దాంట్లో చేరడానికి ఇంకా backlog అనేటువంటి మిగిలిపోతాయి అనేటువంటి ఉద్దేశంతో 1:1 అనేటువంటిది జేఎల్కి సంబంధించిన తప్పకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మనం. అదే రకంగా మెయిన్గా చూసినట్లయితే గురుకులాల్లో మరిన్ని బ్యాక్లాగులు చూడండి, ఇక్కడ అన్ని పేపర్లో వచ్చింది. DSCకి అంటే ఎల్ఓసి తీసుకుంటున్న ఉపాధ్యాయులు దాదాపుగా ఎంతమంది ఉన్నారంటే 1800 మంది ఉన్నారండి. ఓకే, అంటే అన్ని సొసైటీలు కలిపి 5 సొసైటీలు కలిపి దాదాపుగా అంటే 1800 అంటే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము దాదాపుగా 1:1 అనేటువంటిది ఇస్తే జేఎల్కి సంబంధించి వీళ్ళందరూ కూడా అక్కడ పోయి జాయిన్ అవుతారు, మళ్ళీ ఇక్కడ backlog అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే 100% 1:1 జేఎల్కి సంబంధించినటువంటి లిస్ట్ అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చాలా ప్రధానమైనటువంటి డిమాండ్, నిరుద్యోగులకు న్యాయం అనేటువంటిది జరిగేటువంటి డిమాండ్. కాబట్టి జేఎల్ ఫలితాలు వెల్లడైతే చాలామందికి న్యాయం అనేటువంటిది జరుగుతుంది. DSCకి సంబంధించినటువంటి ఉద్యోగం వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు గురుకులంలో ఉన్న వాళ్ళు DSCలో జాయిన్ అవుతారు. ఆ DSCలో కూడా మళ్ళీ జేఎల్ వస్తే మళ్ళీ జేఎల్లో జాయిన్ అవుతారు. ఇట్లా జాయిన్ అయిన తర్వాత మనకు దాదాపుగా DSCలో ఉన్న వేకెన్సీ ఏర్పడుతుంది. కాబట్టి తప్పకుండా DSCలో ఉన్న ఉద్యోగం అనేటువంటిది కొంతమందికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా అయితే తప్పకుండా ప్రయత్నం చేయాలి. ఇంకా మనకు ఎవరైతే చివరి సంవత్సరం చదువుతున్నటువంటి అంటే టీటీసీ కావచ్చు, లేకుంటే బీఈడి చివరి సంవత్సరం చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అవకాశం అనేటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా DSCలో 1:3లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది అవకాశం అయితే ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇంకా మనం చూసినట్లయితే గురుకుల పోస్టుల్లో అన్యాయం, ప్రభుత్వం విప్ రామచంద్ర నాయక్ గారికి వినతి పత్రం అనేటువంటిది అందజేయడం అనేటువంటి జరిగింది. ఇంకా మన పరీక్ష వాయిదా వేసి మరిచారా ఏడాది అయినా సరే దానికోసం అయితే మనకు ఏమి ఇవ్వడం లేదనేటువంటిది MPHWO అనేటువంటిది మన మెడికల్కి సంబంధించినటువంటిది కావచ్చు. ఇంకా మెయిన్గా ఒక న్యూస్ అయితే వచ్చింది, గ్రూప్ 1కు సంబంధించింది. దాదాపు 7 ప్రశ్నలకు కీలో తప్పులు ఉన్నాయని మన అభ్యర్థులు అయితే చెప్పడం అనేటువంటి జరిగింది. కానీ వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే రెండే ప్రశ్నలు తప్పుగా ఉన్నాయండి, అవి తీసేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి కోర్టు దానికి సంబంధించినటువంటి తీర్పును మళ్ళీ వాయిదా వేయడం అనేటువంటి జరిగింది. నిజంగా చెప్పాలంటే ముచ్చటగా మూడోసారి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎన్నిసార్లు వాయిదా వేస్తారనేటువంటిది అర్థం కావడం లేదు. ఎందుకంటే నెక్స్ట్ డే మనకు నెక్స్ట్ మంత్లో మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఆ మెయిన్స్ ఎగ్జామ్కు ఎలా ప్రిపేర్ కావాలి ఇప్పుడే అయోమయంలో ఉన్నారు చాలామంది ఆస్పిరెంట్స్ అయితే. గ్రూప్ 1కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా అన్యాయం అయిపోయారు అనేటువంటిది వాస్తవం అండి. కాబట్టి ఈ రకంగా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీ అందరు కూడా ఇంగ్లీష్ క్లబ్ అనే యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అది చేసుకోండి, ఇది చేసుకోండి అని చెప్పరండి, డైరెక్ట్ మ్యాటర్కి అయితే వచ్చేస్తాం. కాబట్టి గురుకుల పోస్టుల్లో కావచ్చు, జేఎల్కి సంబంధించింది కావచ్చు, అదేవిధంగా గురుకులాలు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాలి, సెకండ్ లిస్ట్ ఇవ్వాలని ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్, దానికోసం కూడా చాలామంది అడుగుతూనే ఉన్నారు. కాబట్టి తప్పకుండా అలాంటి విషయాలపైన మనం ఫోకస్ అయితే పెట్టాలి. Thanks for watching, all the best, bye, see you.